50 రూపాయలు ఇచ్చినటువంటి 10,000 చక్కగా బట్టలకే సమృద్ధిగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత కార్యక్రమాలు అన్నీ మీ కష్టముతో, శ్రమతో, ఇబ్బందితో మీరు ఎంతో కష్టపడి శ్రమపడి రక్తాన్ని చెమటగా మార్చి ప్రియమైన బిడ్డలారా సంఘాన్ని ఎంతలా నిలబెట్టారు. దేవునికి స్తోత్రం. శక్తి కానీ, నా బలము కానీ, నా నోటి మాట కానీ, లేదా నేనేదో పెద్ద ఇది కానీ, నేను ఆఫ్టర్ ఆల్, నేను ఒక ఆఫ్టర్ ఆల్. కాబట్టి నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఏం వాక్యం చెప్తున్నానో మీకు ఏం అర్థమవుతుంది, ఎంతమంది వచ్చేస్తున్నారో నాకు తెలియదు. ఎందుకు పనికిరాని వాడిని. కానీ దేవుడు చాలా భారంగా మన సంఘాన్ని వాడుకుంటున్నాడు. అది నా ఒక్కడి బాధ్యత అయితే కాదు, మనందరి బాధ్యత. గట్టిగా చప్పట్లు కొట్టండి. మనమందరము కూడా సంఘ బిడ్డలుగా, సంఘముగా మనము ఏకముగా కూడి ఈ కార్యక్రమం చేస్తున్నామని అంటే కేవలము ప్రియమైన బిడ్డలారా మనం ఐక్యత కలిగే చేస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి చికెన్కి ఎంపీటీసీ గారికి 4,500 రూపాయలు అయింది. మీరు ఇచ్చిన అమౌంట్లోనే చక్కగా 3,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టేసాము. అయితే మనకి రేపు చికెన్ చక్కగా ఒక 10 కేజీలు చికెన్ మనకి ఏర్పాటు చేస్తానని చెప్పారు. అలాగే రేపు వంట మనిషి వస్తున్నారు, నాకు ఒక నలుగురు కావాలండి. ఆయన 8 గంటలకల్లా వస్తారు.
అన్నయ్య వచ్చేది.
ఆయన 8 గంటల లోపల చక్కగా మీరు ఇది కోసేసి పక్కన పెడేస్తే ఆయన చక్కగా ఆయన వచ్చినప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఉన్నా సరిపోద్ది, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరు అవసరం లేదు. కాబట్టి మీరు తెచ్చిన సామాన్లో మీరు చక్కగా మిక్సింగ్ చేసుకుని ఏదైతే మిక్సింగ్ చేయాలో, ఏది నానబెట్టుకోవాలో, ఏం చేయాలో, ఈ ప్రార్థన 1 గంట 2 గంటలకి అయిపోతుంది కదా, ప్రార్థన అయిపోతే ఆ పని చేసేస్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఇన్ని కార్యక్రమాలు ఇలా జరిగాయి. అయితే ప్రియమైన బిడ్డలారా, మనము యూత్ క్రిస్మస్ చేసుకున్నాం. యూత్ క్రిస్మస్లో చాలామంది సహాయం చేశారు. చాలామంది చిట్టుమూరు రాజు అయితే చాలా పనిచేశాడు. అలాగే సిద్ధు వెంకటలక్ష్మి గారి అబ్బాయి చాలా పనిచేశాడు. అలాగే లోడ అప్పారావు, సిజ్జుబాబు, అలాగే సునీల్, వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారు.
వచ్చిందా?
పిల్లలు మరి ముఖ్యంగానండి, నిజంగా చెప్పాలంటే ఏంటి ఒక మాట చెప్తానండి, ఏమనుకోద్దు, గట్టిగా చెప్పాలి కూడా యశ్వంత్కి, యశ్వంత్ గట్టిగా చెప్పాలి కొట్టండి. యశ్వంత్ ప్రతి పనిలోనూ ఉన్నాడండి.
ఏ పని మందిరంలో జరిగితే ఆ పనిలో యశ్వంత్ ఉంటున్నాడు. చాలా సంతోషమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇలాంటి కార్యక్రమాలు ఒకటి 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 జరుగుకుంటా వచ్చాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి సంఘమా, జ్ఞాపకం చేసుకోనండి, దేవుడు మన సంఘాన్ని 2026 సంవత్సరంలో నూతనముగా అభివృద్ధి చేయడానికి ఇష్టపడుతున్నాడు. గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? ఆమేన్. కాబట్టి సంఘమా, మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన, అందరూ చిన్న ప్రార్థన. దయచేసి మోకాళ్ళు వంచండి.
ముందుకు ముందుకు జరగండి.
అందరూ లేచి నిలబడదాం. కొంచెం సర్దుకుంటారని లేచి నిలబడమన్నాను. కొంచెం ముందుకు జరగండి, ఇంకా కొంచెం ముందుకు జరగండి, కొంచెం ముందుకు జరగండి.
కింద కూర్చోవాలి, కింద
వెనకాల వచ్చే వాళ్ళు ఇంకా ఉన్నారు, ముందుకు జరగండి, ముందుకు జరగాలి, కొంచెం ముందుకి, ఇంకా కొంచెం ముందుకి.
నాకు
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఇది ఏదో వచ్చిందండి.
Orientation is locked. Rotate device back.
అలా తీసే.
నిలబెట్టుకో.
అలా వద్దు, అడ్డుగా అయితే బాగోదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, జీరో.
నిజమే బాబు, లైట్
హల్లెలూయా. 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 పశువుల పాకలో మరియమ్మ
ఇలా బాగా కనపడుతుంది.
పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనో ఓరన్నో యేసన్న. ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనో ఓరన్నో యేసన్న. ఐదు రెట్లు నిమిషములు. కొట్టాలి గట్టిగా.
పాపుల కొరకై వచ్చెనురో, పాపుల కొరకై వచ్చెనురో, దేవునికి స్తోత్రం. మహాపరిశుద్ధానికి వందనాలు. ఎంత ఘనముగా నీ యొక్క కార్యక్రమాలు జరిగించుకుంటున్నందుకు, ఎంత ఆడంబరముగా, ఎంత మహిమకరంగా జరిగించుకుంటున్నందుకు నీకు ప్రత్యేక వందనాలు. నీవు తప్ప మాకేమి సాధ్యం కాలేదు. నీవు తప్ప ప్రభువా, నీవే సాధ్యపరిచే దేవుడవు, అభివృద్ధిపరిచిన విస్తరింపజేసే దేవుడు. ప్రభువా, కార్యక్రమం అంతట్లో మీరు మాకు సహాయం దయచేయండి. ఇదిగో వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించి ఆశీర్వదించి, రాలేని వారిని సన్నిధికి నడిపించండి. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం, దయచేసి అందరు కూర్చుందాం.
తీవా నా వీడియోలు?
సండే స్కూల్ టీచర్ గారు,
ఏందినా?
తీయ లైవ్ పెట్టాలి.
పాస్టర్ గారు ఉన్నాయా గిఫ్ట్లు?
ఏ అమ్మ, ఇంకెంత జరగాలి?
ఎక్కడున్నాయి?
చీకటిగా పడుతుంది కదా. ఎవరు జాయిన్ అయినప్పుడు ఎందుకంటే లైవ్
అందరికి ఒక పాట పాడదాం. గిఫ్ట్లు వచ్చేవాడికి ఒక పాట. నేను పాట పాడతానని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వెళ్దామా?
పాట పాడిన వాళ్ళు కాకుండా ఇంకా పాడలేని వాళ్ళు, పాడలేని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా? నేను పాట పాడతానని అన్న వాళ్ళు పాట పాడతారా? మీరే లంకవారి కోడలు
పాడలేదు, పాడలేదు, రేపు పాడతాను.
ఒక పాట రండి, ఇలా వచ్చేయండి.
చిన్న రకం ఏదో వాడుతుందే.
తెలుస్తుంది కదా. సో క్లీవేజ్ ఎలా కనబడుతుందో. ఈ అమ్మ, నాకు ఎదర చూపించుకునే వాళ్ళని ఎంత కోపం వచ్చిద్దంటే వాళ్ళు ఎంత ఎలాంటి వాళ్ళు అన్నా అవని వదిలేస్తారు అసలు.
ఆ ఎదర ఎక్కువ కిందకుంటాయి.
సుబ్బలక్ష్మి అక్క అంత బాగా మాట్లాడతాను. అక్క చీర కట్టినప్పుడు నాకు మెంటలు ఎక్కిద్ది.
నవ్వుతలేదా అక్క ఎవరని?
నా ఫోన్ నేను వెళ్తాను. ఇటు ఫోన్ ఇటు. ఏదన్నా ఏదన్నా పాట
రావాలి త్వరగా. మీ పాట అయిపోయినా సండే స్కూల్ టీచర్ గారు దయచేసి ఇక్కడికి రండి.
చేయాలి బాబు.
ఇక్కడ వచ్చాక రెండు డ్యాన్స్లు వేసాక ఏ పాటలు ఎవరన్నా తీసుకుని రెండు డ్యాన్స్లు త్వరగా వేసేస్తే నాకు పని అయిపోతుంది.
ఈ అక్క అయితే పర్లేదులే, బాగా మాట్లాడుతుంది. రాజేష్ అక్క.
ఎవరి చేతిలోనే అయితే వాళ్ళు అడగాలి. మర్చిపోండి.
ఎప్పుడు వచ్చారక్క?
ఇక్కడ అక్క ఇక్కడ ఉండరా
ఎవరిలో పెద్ద కోళ్ళేమో, పెద్ద కోళ్ళ
ఉమ్, ఉమ్.
మా ఎదురుకి వెళ్ళిపోండి.
చిన్న కోళ్ళ వాళ్ళ
పైకి ఎక్కాను.
స్టేజ్ ఎక్కండి, స్టేజ్
ఎక్కడ లాంగ్ ఉంది, సగం అయిపోయింది.
ఫోటో రాదు, ఇక్కడ ఎక్కండి.
ఉమ్.
మీతో ఆమె తీసుకురావచ్చు కదా ఫోటోలు. రండి, మనకి రేపు పొద్దున ఫొటోస్ ఇంపార్టెంట్. ఓకే, ఏ పాటమ్మా?
నువ్వు తిట్టుకుంటున్నా.
ఏ పాట?
అక్క అక్క ఎంత మంచిదో. ఏ? ఈ నరేష్ ఉన్నాడే పెద్ద డౌరీ కోసం
అరే తమ్ముడు ఇలా
మంచిదేనా ఎక్క ఎప్పుడు మాట్లాడలేము.
బాగా మాట్లాడుతుంది.
అదిగమ్మా,
వాళ్ళ అమ్మ మంచిదే, డాక్టర్ సత్యవతి గారు.
కొంచెం వెనక్కి ఎత్తితే సౌండ్ రాదనమాట.
ఎన్ని డబ్బులు పెట్టిందో తెలుసా వాళ్ళ అమ్మ అసలు.
హలో
అయినా సరిపోదు ఈడు గుండుగడికి.
ఓకే,
ఏదో ఒకటి గుండు కోసేయాలి.
యూట్యూబ్ పెట్టేసి.
ఆగే.
మీరు సీట్గా రెడీగా ఉన్నాను. రెండు పాటలు వెనకాల అర్థం అర్థం.
హలో.
కొంచెం దూరం వెళ్ళమని చెప్పు.
నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు, నీ కొరకై మరణించి చూడు. నీ భారము భరించు యేసు, నీ కొరకై మరణించే చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదుర.
నిద్రపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కుంగడు, నిన్ను ప్రేమించు యేసు నిద్రపోడెన్నడు. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా. కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశలు అణచివేసెను. కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశలు అణచివేసెను. ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు కుంకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా, పరుల మాటలు కృంగదీసి బాధ పెడుతున్నా. మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా,
ఒక్కరు కూడా లేరు.
పరుల మాటలు కృంగదీసి బాధ పెడుతున్నా. భీతులెన్నో భ్రాంతులెన్నో సంతసంగులు త్రుంచివేసెను.
లాగా లాగవే.
భీతులెన్నో భ్రాంతులెన్నో సంతసంగులు త్రుంచివేసెను. ఎడబాయడు యేసు నిన్ను, దరిచేర్చును యేసు నిన్ను. ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు పుట్టుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెరుగడు. నిన్ను కాపాడువాడు పుట్టుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెరుగడు.
ఫస్ట్ గర్ల్స్ రండి అమ్మా, త్వరగా రండి.
గాలి సమానం చెప్పేడు ఢిల్లీ.
ఫస్ట్ గర్ల్స్ రండి.
ఇప్పుడు అలెక్కి వెళ్తది అప్పుడు.
ఆ!
నేనేం ప్రిపేర్ అవ్వలేదు అక్క.
ఏటక్క?
రేపు ప్రిపేర్ అయ్యొత్తాను. చిన్నపిల్ల బావుంటదా? పెద్ద పిల్ల బావుంటదా?
నీకెవరంటే ఇష్టం?
ఎవరు బావుంటారు చెప్పు? అప్పుడైతే చిన్నప్పుడైతే గనక చిన్నపిల్ల బావుండేది. ఇప్పుడు ఇద్దరు ఒకలానే.
లేదు, చిన్నపిల్లే బాగుంటది.
మైథిలియే కదా చిన్నపిల్ల?
మైథిలి మైథిలి ఎవరితో అనుకుంటున్నావు? అది ఏదో అలా ఉండిపోయింది ఆ పిల్ల.
ఆ?
ఆ!
ఛే!
ఎయిత్ క్లాస్.
మైథిలి అంటే పెద్దదా? చిన్నదా?
అచ్చేటుంది ఆ పిల్ల. ఏ వీడియో తీయలేదే.
అవునా? చిన్నపిల్ల పేరు శశినా?
ఆ!
ఆళ్ళ జుట్టేంటే అంతుంది?
పెద్ద ఇయ్యలే తల. అల్ల పిల్ల ఉంగరాల తల. ఏం తీయాలి వీడియో కదా! వీళ్ళ పాటకే ఎత్తాను ఇంకా నేను ఎవరేది.
అంత బాగా డాన్స్‌లు ఎవరు నేర్పించారు అంతగా?
కొందరు
ఏ పాట టీచర్ గారు?
ఆ?
అక్క పాట
నేర్పించలేదు, జస్ట్ పాటలు పెడేస్తాను నేర్చేసుకుంటారు.
ఇచ్చారా?
మరి సన్న స్కూల్ టీచర్ ఏం చేస్తుందా? సన్న స్కూల్ టీచర్.
పాట ఏంటి ఇలా ఉన్నారు ఏంటి? పాట చెప్పకుండానా?
ఆ పూలు జారిపోతాయి చూడే డాన్స్ లోపల.
పాట
అల్ల పిల్లయి. నిక్కి నిక్కి నిక్షిత.
ఉందాక నీ దగ్గర ఇలాగి
అమ్మాలు పట్టుకోమ్మా.
పాట ఏది?
ఫ్యాన్ అయ్యి పడదని ఏడైపోయింది దానికి ఫ్యాన్ ఏమంటున్నావు? సాయిబాబా ఫ్యాన్ ఎందుకంటే మన రోజులు పడవలు ఇస్తాము.
పోలే. అదేమంటుంది తెలుసా?
ఏమంటుంది?
నా కూతురు ఈ ఫోన్ అంట చర్చ అయిపోదాకా ఇలా పట్టుకో. ఇలా పట్టుకుంటే రేపు మధ్యాహ్నం రేపు పొద్దున నీ అప్పు ఇచ్చేస్తుంది.
ఏమంటుంది?
చూసా? 2 గంటల కంటే ఎలా పట్టుకో, రేపు పొద్దున్న లేకపోతే డబ్బులు చెప్తాను కదా. చూడు మరి.
ఆ చల్లవండి ఇక్కడ పెడతాం మళ్ళీ
సత్యనా నాకు ఎంత ఇచ్చిన చెల్లె నువ్వే పట్టుకోయా కరెక్ట్గా పట్టుకో. చెల్లె మడ్డదంటే మంద కదా రేడా కాలనే మందగా కాలనే ఇదిగో అలా తీయాలి.
ఒక అరగంట ఉంటే చాలు సెల్లె.
చెల్లె నువ్వే ఫోటోలు వచ్చేసిందే
ఎవరికి?
అందరికి పెట్టాలి చెల్లె.
ఆ!
అక్క ఇంకో పాట కూడా పెట్టేసి ఇచ్చాక లోగాది.
లైవ్ వస్తుందా?
మరి లైవ్ వస్తుంది కదా అక్క.
నేను చేస్తాను కదా చెల్లె లైవ్.
నువ్వు మర్చిపోతావేమోనని.
నువ్వు చేస్తాను. ఇదిగో ఇదిగో చెల్లె హాయ్ పెడతాను.
ఆ, పెట్టు. దండాలు ఎడుతుందా?
ఇదిగో
ఆ, ఆ పిల్లయ్య
ఎవరిది? లైవ్ వచ్చేస్తుంది.
చాలా టైం ఇచ్చారు వీళ్ళకి పాటెట్టి.
కుమార్ ఎక్కడికి వెళ్ళిపోయాడే?
అగో అక్కడ ఎక్కడో ఉంది. లచ్చివక్క పక్కన ఉంది, లచ్చివక్క పక్కన. కాకేసాను ఇక్కడికి రమ్మన్నా.
ఏడింటికి.
మంచి వేదన చిన్నారి బాలయేసు పరవశించి పాడనా పరమ తండ్రి పుట్టెను. మంచి వేదన చిన్నారి బాలయేసు. దూతగణము పాడెను, దూతగణము పాడెను, మనసు మీటెను, యేసు నేడే పుట్టెను, ఆనందము నిండెను. వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే, వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే. మేలు కలుగునే, మేలు కలుగునే, వీడు రాదు. మేలు కలుగునే, వీడు రాదు.
చీకటి వచ్చేస్తుంది.
వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే, వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే.
లైటింగ్
చిన్న యేసు బాలుని, చిన్న యేసు బాలుని తలచు కొలుచుచుంటినే, చిన్న యేసు బాలుని తలచు కొలుచుచుంటినే, ప్రేమ బోధతోటని పలకరించుచుంటినే, ప్రేమ బోధతోటని పలకరించుచుంటినే. వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే, వచ్చానే వచ్చానే పాడవచ్చానే, ఓ వచ్చానే వచ్చానే పాడవచ్చానే. నిన్ను నమ్మిన వారికి, నిన్ను నమ్మిన వారికి నాక వృద్ధి కలుగునే, వారికి నాక వృద్ధి కలుగునే.
నాకు లైటింగ్ ఎండెత్తుంది రావడం లేదు.
మీరు పాట 91వ కీర్తన, 91వ కీర్తన మౌత్ తీసుకో త్వరగా. అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉందిరా కింద. వెళ్ళు, ఇంకెనక్కి వెనక్కి బైబిల్ పట్టుకో, చేత్తో చేత్తో బైబిల్ పట్టుకో.
వీడిది కిట్ లాగా ఉంది.
వీరేష్ రెడీగా ఉన్నావా? అది వెరీ గుడ్. ఇంకెనక్కి వెళ్ళు. అక్కడ అక్కడ స్క్రీన్ కనపడలేదు. ఓకే, ఓకేనా? అవి చూసి చెప్తావా? చూసి చెప్పాలి, అమ్మ అంటే కుదరదు.
కీర్తన గ్రంథం నుంచి 91వ కీర్తన 1 నుంచి 10 వచనాలు చదువుకుందాం. మహోన్నత చోటన నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రయించువాడు. ఆయనే నా ఆశీర్వాదమును, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఊరిలో నుండి నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన సత్యమును ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశీర్వాదము కలుగును. ఆయన సత్యమును కిరీటమును డాలునై ఉన్నది. చీకటిలో సంచరించి రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించి.